Present ఇక్కడ ఫిల్మ్ ఛాంబర్లో ఎప్పుడు లేని విధంగా ఒక పొలిటికల్ పార్టీ వచ్చేసి బీజేవైఎం ఇక్కడికి వచ్చేసి మెరుపు ధర్నా అయితే ప్రారంభించింది. prakash raj వెంటనే సారీ చెప్పాలనేసి, prakash raj ఎక్కడ ఎలాంటి షూటింగ్లో పాల్గొన్నా కూడా అతని షూటింగ్ని నిలిపేస్తాము అనేసి అయితే ఒక నిజంగా ఒక వార్నింగ్ అయితే, మాస్ వార్నింగ్ అయితే ఇక్కడ మహేందర్ సేవెల్లా ఇచ్చారు. సో మహేందర్ భాయ్ చెప్పండి, నిజంగా ఇంతటి ఆక్రోశానికి కారణమైంది? లడ్డు విషయంలో అనవసరంగా జోక్యం చేసుకున్నారని మీరు అంటున్నారు. ఇది దీన్ని రాజకీయ అంశంగా చూడొద్దు, దీన్ని అసలు దేశానికి సంబంధించిన ఒక అంశంగా చూడొద్దు అనేసి prakash raj అంటున్నారు.
ఎందుకు చూడొద్దండి? దేశానికి సంబంధించినటువంటి అంశం ఎందుకు చూడొద్దు? ఈరోజు భారతదేశానికే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులకంతా కూడా ఒక సెంటిమెంట్ ఉన్నది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గారి అంటే అందరికి ఎంతో భక్తి, భక్తితోని ఎంతో మంది పూజలు కొలుచుకోవడం జరుగుతుంది. అలాంటి భక్తితో ఉన్నటువంటి ప్రసాదము కలుషితం అయ్యింది అని చెప్పేసి హిందువులంతా కూడా బాధపడుతున్నారు. గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పుల వల్లనే ఈరోజు హిందువుల యొక్క హిందువుల యొక్క దేవాలయంలో కొన్ని యొక్క ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. లడ్డు పవిత్రం అపవిత్రం అయిపోయిందని చెప్పేసి కూడా మేము అందరం కూడా బాధపడుతూ ఉంటే ఈ రోజు నుంచి హిందువులంతా కూడా లడ్డుని ముందుకు చూపించి ఈరోజు దేశం మొత్తం కూడా అలజడి సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు అనే విధంగా ట్వీట్ చేయడం జరిగింది. ఈరోజు మేము prakash raj గారిని ఒకటే ఒకటి అడుగుతున్నాం. ఈరోజు వెంకటేశ్వర స్వామి విషయమే కాదు, గతంలో దేవి దేవతల పైన కావచ్చు, అయ్యప్ప స్వామి విషయంలో కావచ్చు, హిందూ మతం పైన కావచ్చు, హిందూ దేవుళ్ళ పైన కావచ్చు, అనిశ్చిత వ్యాఖ్యలు చేసి ఈరోజు హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తున్నాం. ఈరోజు సమాజంలో ఒక యాక్టర్గా అందరికీ మంచి చేయాల్సినటువంటి వ్యక్తివి సెక్యులర్ అనే ఒక పేరుతోని హిందుత్వం మీదనే ఎందుకు నువ్వు ఆ విధంగా అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తున్నావు? అదేవిధంగా నువ్వు హిందువులే కాదు, ముస్లింలలో జరుగుతలేవా, క్రిస్టియన్లలో జరుగుతలేవా? వారికి మద్దతుగా కాకుండా వారికి వారికి మద్దతుగా తెలుపుతూ హిందూ మతాన్ని ఒక్కదాన్నే మీరు వ్యతిరేకంగా చేస్తున్నారని మేము వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మా అసోసియేషన్కి రావడం జరిగింది. మేము అందరం కూడా మా అసోసియేషన్లో ఏదైతే మేము ఈరోజు ఒక కంప్లైంట్ కూడా రైజ్ చేయడం జరిగింది. హిందుత్వాని కోసం వ్యతిరేకంగా చేసినటువంటి prakash raj గారికి యొక్క శాశ్వతమైనటువంటి సభ్యత్వాన్ని రద్దు చేయాలి, ఇప్పటి నుంచి మూవీ అసోసియేషన్లో కూడా తీసుకోవద్దని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరిగింది. మమ్మల్ని కాదని, హిందూ మతాన్ని కాదని, హిందువులను కాదని మీరు ఏదైనా చేసినట్లయితే ఎక్కడికక్కడ prakash raj యొక్క సినిమాలు కావచ్చు, లేకుంటే ఆయన యొక్క షూటింగ్లను కావచ్చు, వాటిని అన్నిటిని కూడా అడ్డుకునే ప్రయత్నం భారతీయ జనతా యువమోర్చా చేస్తుందని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మూవీ ఆర్టిస్టులు ఉన్నటువంటి హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ కూడా ఇలాంటి అహంకారపూరితంగా ఉన్నటువంటి వ్యక్తిని దూరం పెట్టే ప్రయత్నం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ ఒక్కసారి ఈ ఫోటోని కనుక చూస్తున్నట్టే మనము ఇక్కడ ఏదైతే ఇక్కడ క్రిస్టియన్ గా కనిపిస్తున్నాడు, కానీ తనకు తాను నాస్తికుడుగా చెప్పుకుంటూ ఇలాంటివన్నీ చేస్తున్నాడు.
నేను ఈరోజు అడుగుతున్నాం, నాస్తికుడు అంటే ఎవరండి? నాస్తికుడు అంటే ఎవరు? ఏ మతాన్ని విశ్వసించని వ్యక్తి నాస్తికుడు అవుతాడు. నేను ఈరోజు ఒకటి అడుగుతున్నాను, నేను అయ్యప్ప స్వామి గుళ్ళోకు అందరినీ ప్రవేశించాలన్నటువంటి prakash raj గారు అదే దర్గాలకు మహిళలను ఎందుకు ఎంట్రీ చేయాలి అని అనలేకపోతున్నాడు?
అదేవిధంగా ఎక్కడైనా ఒక దగ్గర ఏదైనా చిన్న అసాంఘిక కారణమో లేకుంటే ఏదో ఒకటి ఇష్యూ జరిగినప్పుడు హిందూ గుళ్ళలో, హిందూ దేవాలయాలపో హుండీల పైన నువ్వు మాట్లాడుతున్నప్పుడు, క్రిస్టియన్ మతము దశమ రూపాలలో పైసలు వసూలు చేసినప్పుడు ఆ యొక్క చర్చిల మీద నువ్వు ఎందుకు స్పందించలేవు? ఈరోజు నువ్వు వీడికి పోతావు, క్రిస్టియన్గా ఒక దగ్గరకు పోతావు, ముస్లింగా పోతావు, చేస్తావు, తప్పు లేదు. భారతదేశం అన్నాక హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్లు అందరూ సమానమే అని చెప్పేసి అంటున్నటువంటి విధానం మంచిదే. కానీ హిందూ మతం పైన ఒక్క దాని మీదే నువ్వు ఎందుకు కక్షపూరితమైనటువంటి ధోరణితో ఉంటున్నావు? ఎందుకు హిందూ మతం పైననే నువ్వు విషం చిమ్ముతున్నావు? భారతదేశమే ప్రపంచ దేశాలలో సర్వే జన సుఖినో భవతు, అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి, ఈ జీవరాశులన్నీ కూడా బాగుండాలని కోరుకునేది హిందూ మతం. అలాంటి హిందూ మతం, మతం అంటే అది మతం కాదు, హిందూ జీవన విధానం, ఎలా బతకాలి, ఎలా ఉండాలని నేర్పించేదే హిందుత్వం. అలాంటి హిందుత్వం మీద నువ్వు విషం చల్లుతున్నావు అంటే నీ వెనకాల విదేశీ కుట్రలు ఎవరెవరు ఉన్నారో ఆ లెఫ్టిస్ట్ భావజాలాలు కలిగినటువంటి వ్యక్తుల యొక్క ప్రమేయం ఉందని చెప్పేసి మేము అందరం కూడా అనుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా బహిరంగంగా నువ్వు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఖచ్చితంగా నీకు నీ యొక్క నువ్వు నటిస్తున్నటువంటి సినిమాలకు అన్నిట్లో కూడా మేము వ్యతిరేకంగా చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పేసి ఒక సందర్భం
పవన్ కళ్యాణ్ తో వివాదం గురించి మీరేమన అనాలనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ తో ఏదైతే వివాదం జరుగుతుందో, అంటే పవన్ కళ్యాణ్ దీనిపైన వ్యాఖ్యలు చేయడం, దానిపైన థర్టీ తర్వాత ఆన్సర్ ఇస్తాను.
ఒకటే ఒకటి చెప్తున్నాం అండి, మేమైతే హిందూ మతం కోసం, హిందుత్వం కోసం ఎవరైతే మద్దతు తెలుపుతారో, దేశంలో సుఖ సంతోషాలతో ఉండడానికి ఎవరెవరైతే మద్దతు తెలుపుతారో వాళ్ళందరూ కూడా మేము మద్దతు తెలుపుతాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఎటువంటి అన్పార్లమెంట్ వర్డ్స్ ఎక్కడ కూడా యూజ్ చేయలేరు. లడ్డూ కల్తీ అయ్యింది, ఎవరు కల్తీ అయ్యారో వాళ్ళని మేము ముందుకు తీసుకొని వస్తాం, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష కలగాలి. అంత పవిత్రమైనటువంటి ప్లేస్లో లడ్డు కల్తీ కావడానికి మేము అందరం కూడా బాధపడుతున్నాం. ఎందుకు? ప్రతి హిందూ అనేటోడు బాధపడాలి. ప్రతి హిందువే కాదు, దేశంలో మంచి కోరుకునేటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా బాధపడాలి. ఈరోజు హిందువులలో ఏదైనా మసీద్ మీద ఏదైనా దాడి జరిగితే ప్రతి హిందూ కూడా అయ్యో పాపం మసీద్ మీద దాడి జరిగిందా అంటారు. ఒక క్రిస్టియన్ మీద దాడి జరిగితే అయ్యో పాపం జరిగిందా అని చెప్పేసి అంటాం. అది మానవత్వం అంటే. అంత పెద్ద దేవాలయం, అంత చరిత్ర ఉన్నటువంటి దేవాలయంలో కల్తీ జరిగితే అయ్యో పాపం అన్నటువంటి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తూ ఈరోజు కొట్లాట కయ్యానికి కాలు దూతున్నటువంటి వ్యక్తి prakash raj గారు. కాబట్టి ఇప్పటికైనా ఆ బుద్ధి తెచ్చుకో. అసలంటే హిందుత్వం అంటే ఏంది, హిందూ మతం అంటే ఏంది ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేయి, చదివే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆయనకు ఆ భగవంతుడు ఆ బుద్ధిని ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తుంది.